Hello guys, నేను మీ డానియల్ ప్రకాష్. నిన్న జరిగిన ఎపిసోడ్ నాకైతే మాత్రం అట్టర్ ఫ్లాప్ అనిపించింది. అట్టర్ ఫ్లాప్, ఓపెన్గా చెప్తున్నా. Thanuja గారి భజన బయట పిఆర్ బ్యాచ్లు చేయొచ్చు, లేకపోతే ఇంకెవరైనా చేయొచ్చు. నాగార్జున సార్ కూడా Thanuja భజన చేస్తున్నారు అని అనిపించింది నాకైతే మాత్రం. బిగ్ బాస్ టీము ఎందుకు అంత Thanuja గారికి డైరెక్ట్గా విన్నర్ ట్రోఫీ ఇచ్చేయచ్చు కదా, జస్ట్ ఆమె అలా కూర్చుంటే చాలు. ఏంటి తుమ్మినా దగ్గినా Thanuja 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 అంతే. అంటే ఆమె ఎవరితోటి ఫేక్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయలేదు, ఆమె ఎవరి దగ్గర గొడవలు పెట్టలేదు, ఆమె చేసే ఓవర్ యాక్షన్ కూడా ఎప్పుడు చూడలేదు. ఇర్రేషన్ రెస్పాన్సిబుల్ ఇర్రేషన్ Thanuja గురించి రేపు మాట్లాడదామని చెప్పేసి సార్ వదిలేశారు. ఈరోజు ఫినిష్ చేయొచ్చు కదా. దాని విషయంలో నాకైతే మాత్రం నిజంగా మా ఎంత కోపం వచ్చిందంటే, ఈ బిగ్ బాస్ షోకి, ఈ బిగ్ బాస్ సీజన్ నైన్కి the worst the worst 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 ఏంటి అంటే ఈ బిగ్ బాస్ స్ట్రాటజీసే. లేడీ విన్నర్ని లేడీ విన్నర్ని చెయ్యాలనుకోవడంలో తప్పే లేదు, నేను కూడా లేడీ విన్నర్ కావాలని కోరుకుంటున్నా. కాకపోతే మ్యాటర్ ఏంటంటే, లేడీ విన్నర్ కావాలని చెప్పేసి ఆమె గేమ్ ఆడకపోయినా, లేదు అనుకుంటే ఆమె ఆమె చేసే ప్రతి ఒక్క దాంట్లోని ఆమెను సమర్థించుకొని రావడం కరెక్ట్ కాదు. లేడీ విన్నర్ కావాలంటే ఏంటి, ఇప్పుడు ఆమె తప్పులు ఆమె చూపిస్తేనే కదా ఆమె కరెక్షన్ చేసుకుంటుందో లేదో చూడాలి. ఎన్ని విషయాల్లోనే ఆమెని బ్లేమ్ చేసినా సరే ఆమెను కరెక్షన్ చేసుకుందా అంటే లేదు. అయినా సరే మీరు ఆమెని పొగుడుతా వస్తున్నారు, ఆమెకి ఎలివేషన్స్ ఇస్తా వస్తున్నారు. అండ్ ట్రూ వరస్ట్ ఏంటి అంటే ఇంకా ఆమె దృష్టిలో ఆమె తప్ప ఇంకెవరు లేరు అనే టైప్లో బిగ్ బాస్ స్ట్రాటజీస్ ఏవైతే ఉన్నాయో అవే ప్లే చేస్తున్నారు. ఇదైతే మాత్రం నాకు హండ్రెడ్ పర్సెంట్ ఎందుకురా ఈ షో అటర్ ఫ్లాప్ అయిపోవడం కారణం అదే. షో స్టార్టింగ్లో టూ మిలియన్ వ్యూస్ వచ్చేవి లైవ్ ఎపిసోడ్ రన్ అవుతున్నప్పుడు. టూ మిలియన్ వ్యూస్ అంటే ఇరవై లక్షల మంది పైనే చూసేవారు. ఒకసారి అనుకుంటా దసరా ఎపిసోడ్ దేనికో త్రీ మిలియన్ వ్యూస్ వరకు దేనికో వెళ్ళే ఫెస్టివల్ ఎపిసోడ్కి. కానీ తర్వాత వరస్ట్గా నాగార్జున సార్ వచ్చినా సరే నాగార్జున సార్ వచ్చినా సరే ఆ ఎపిసోడ్ త్రీ ల్యాక్స్ వ్యూస్ కంటే ఎక్కువ వెళ్ళట్ల. అంటే ఎందుకు ఆ త్రీ ల్యాక్స్ వ్యూస్ కూడా నిన్న డిమాండ్ని ఎందుకు తిట్టారని తెలుసుకోవడానికి అయితే తీసారే కానీ, లేదు అనుకుంటే అది కూడా చూసేవారేం కాదు, అది కూడా చూడరేమో, అంత వరస్ట్గా కనిపిస్తుంది. ఈ ఎపిసోడ్ అట్టర్ ఫ్లాప్ అండి, అట్టర్ ఫ్లాప్. ఇంత ఫ్లాప్ షోని ఏ సీజన్లోనూ కూడా నేను చూడలేదు. ఫ్లాప్ హోస్టింగ్, ఫ్లాప్ షో, కేవలం Thanuja ఎపిసోడ్ ఇదంతా. ఇది Thanuja Bigg Boss nine, Bigg Boss season nine అనడం కంటే Thanuja bigg boss Telugu అని పెట్టుకుంటే బెస్ట్ వీళ్ళకి. వరస్ట్ కేసుగా అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఈ ఈ అసలు ఎందుకో మరి ఈ సీజన్ నాకు day by day day by day జనాలు పడిపోతున్నారు, షో మీద రెప్యుటేషన్ పడిపోతుంది, that Nagarjuna sir మీద కూడా రెప్యుటేషన్ పడిపోతుంది. అదే ప్రాబ్లం ఇక్కడ. ఆయనకి చెప్పే థింగ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇచ్చే స్క్రిప్ట్ కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. తనూజని హైప్ చేయడానికి కొంతమందిని డౌన్ చేయడానికి కావాలని చేస్తున్నట్టుగా నాకైతే అనిపించింది. ఓకే, సో ఈ ఎపిసోడ్ ఈ రివ్యూ ఎవరైతే కంప్లీట్గా చూస్తారో మీరైతే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే మీకు కామెంట్ పెట్టండి. డిపి రాటాక్స్లో మన యొక్క ఫుల్ వీడియో ఉంటుంది. మీరు డిపి రాటాక్స్ డానియల్ ప్రకాష్ రివ్యూ అని కొడితే మన ఎపిసోడ్ వైజ్గా మనకు ఉంటుంది. సో సపోర్ట్ చేయండి. మనది పాత ఛానల్ ఒకటి, ఇది బిగ్ బాస్ చూస్తున్న ప్రతిసారి అంతే, మనం ఏం చేసినా సరే స్ట్రైక్ వేస్తూ ఉంటారు. బట్ నేనైతే కం గివప్ ఇవ్వకుండా ట్రై చేస్తూనే ఉన్నా. ఈ సో సీజన్ అయ్యేంత వరకు మానిటైజేషన్ అవ్వాలి, సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. బాబీ గారి మిత్రులు అందరికీ సశ్రీ ఆకార్. అసలు బాబీ గారు ఎవరు, ఆయన గురించి ఎందుకు వచ్చింది, విజయవాడలో ఆయన ఉంటే ఏంటి, ఇది టెలివిజన్ షోలో ఆయనకి ఎలివేషన్ ఎందుకు ఇచ్చారు, అసలు ఆయన ఎవరు అనేది నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్లో మీరు పెట్టండి. ఓకే, ఇప్పుడు ఆడియన్స్ వస్తారు కదా, బెంగళూరులో నుంచి ఎమానియల్ యొక్క అభిమాని అయితే వచ్చారు. ఓకే, that and ఇప్పుడు మూడు తరాల విజయవాడ నుంచి మూడు తరాల అంటే డాటరు, మదరు అండ్ మదర్ యొక్క వాళ్ళ అమ్మ, మొత్తం ముగ్గురు మూడు తరాల వాళ్ళు వచ్చారంట. That Suman Shetty అన్న ఫ్యాన్స్ అంట. నాకు మ్యా నాకు అర్థమైంది ఏంటంటే సుమన్ శెట్టి అన్నకి ఫ్యాన్స్ ఉన్నారు ఒప్పుకుంటా, రిమైనింగ్ వాళ్ళకి కూడా బూస్టప్ ఇవ్వాలంటే రిమైనింగ్ హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పిలిస్తే బాగుంటుంది. ఇప్పుడు డెమాన్ పవన్ అంతగా ఆడుతున్న డెమాన్ పవన్ ఫ్యాన్స్ ఎవరినైనా ఉంటే వాళ్ళని పిలిపించి వాళ్ళతో మాట్లాడిస్తే అతను కొద్దిగా బూస్టింగ్ అయితే ఉంటుంది. అసలు డిమాన్ పవన్ని డిమాన్ డిమాన్ని అసలు ఎందుకు కంట్రోల్ చేస్తున్నారు, తొక్కుతున్నారు నాకైతే అర్థం కాదు. ఇన్ని ఎపిసోడ్లు అయిపోయి ఆల్మోస్ట్ అందరి ఫ్యాన్స్ ఒకరొకరుగా కనబడుతున్నారు. పిఠాపురం మీ అందరికీ తెలిసిందే, పక్కా పేడింగా అదే సో ఏదో రకంగా తీసుకొస్తున్నారు. కానీ డిమాన్ పవన్కి ఫ్యాన్స్ ఉన్నారా? అందులో ఎవరో ఒకరిని వెల్ విషర్స్ని లోపల పంపిస్తే కొంచెం బూస్టింగ్ ఇచ్చినట్టయితే ఉంటుంది. ఎప్పుడు సుమనాని ఇమానియల్ని కాకుండా ఇంకెవరు లేరా హౌస్లో, ఇంకెవరు ఆడుతున్నారు కదా, ఉంటారు కదా, ఫ్యాన్స్ ఉంటారు కదా. సో పిలిస్తే అందరికీ ఈక్వాలిటీ అనేది ఉంటుంది, ఈక్వల్ ప్రియారిటీ అనేది ఉంటుంది. ఈక్వల్ ప్రియారిటీ మీరు ఆడియన్స్లోనే చూపించట్లేదు, షోలోనే చూపించట్లేదు, కావాలని ఒక పర్సన్ని తొక్కుతున్నారు. ఎందుకనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. పెట్టలతో సంభాషణ, ఓకే, Thanuja గారు ఏమో పెట్టలతో సంభాషణ ఇచ్చేటప్పుడు నాకైతే కొంచెం ఒక్కొక్కసారి నేను కూడా మా రాకీ గారితో మాట్లాడుతున్నాను, పెట్లవర్ ఎవరైనా ఉంటే ఇది బాగా నచ్చుద్ది, లైక్ మూగజీవులతో మాట్లాడడం కానీ, ఓకే పక్షులతో మాట్లాడడం కానీ ఇలాంటివన్నీ జనరల్గా చేస్తుంటాం. దట్టు హౌస్లో ఫోన్ లేకపోయినా వేరే మొహాలు చూడరు కాబట్టి కొంచెం టైం పాస్ అవ్వాలన్నా సరే కొంచెం కమ్యూనికేషన్ కోసం, లేదు అనుకుంటే సరదా కోసం ఫన్నీ వేలో పెట్టలతో మాట్లాడతారు. ఇది కొంచెం cute moment. Last time Divya and Thanuja పౌరంతోటో దేనితోటో మాట్లాడారు సేమ్ అలాగే. సో ఇప్పుడు కూడా సేమ్ అదే రిపీట్ అయింది. నాగార్జున గారు సార్ చూశారు. బిర్యానీ టాపిక్ అండి. ఓకే, బిర్యానీ దగ్గర ఈ ఇది అయిపోయిన తర్వాత బిర్యానీ గారి బిర్యానీ టాస్క్లో ఓకే డిమాండ్ టీం గెలిచింది, అంటే టీం ఏ గెలిచింది, టీం బి ఓడిపోయింది. అయితే అందరూ తింటున్నారు. మాధురి గారి దగ్గరకు వచ్చేసరికి బిర్యానీ వేసుకుంటానంటే ఆమెకి బిర్యానీ వేసి ఒక పీస్ వేసి వాళ్ళు తిన్న తర్వాత మీరు తిందిరు కానీ చెప్పేసి ప్లేట్ పట్టుకున్నప్పుడు ఆ డిస్కషన్స్ రాకూడదు. ఎవరికన్నా సరే ఫుడ్ దగ్గర సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది. ఒక పొజిషన్ నుంచి వచ్చేది ఆవిడ. ఓకే, అక్కడ లోపల ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్క పొజిషన్లో ఉన్నారు. వాళ్ళందరికీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ పోగొట్టుకోకుండా ఎక్కడ బిహేవ్ చేయరు. మరి భరణి గారు ఈ ఫుడ్ విషయంలో అంత ఓవర్గా బిల్డప్ చేయాల్సిన అవసరం ఏముంది? ఆ ఫుడ్ అనేది ఆమెకి ఇచ్చి ఉంటే సరిపోయేది కదా. అడిగింది బిర్యానీ కదా. ఆమె మీకు అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తుంది. మీకోసం మిమ్మల్ని కెప్టెన్ చెయ్యాలని స్టేజ్ మీద డ్యాన్స్ చేయడం కానీ, కొన్ని కొన్నిసార్లు డిఫెండ్ చేయడం కానీ, కొన్ని కొన్నిసార్లు మీతో ఫ్రెండ్లీగా మాట్లాడడం కానీ. ఒకప్పుడు సంజన గారు ఒక సిస్టర్ మేనర్లో వచ్చేవారు, కానీ ఇక్కడ మీకు వెల్ విషర్గా ఈవిని మీకు దగ్గరగానే అన్ని విషయాల్లో ఉంది. అలాంటప్పుడు ఆమె అడిగేటప్పుడు అక్కడ ఇమానియల్ తింటున్నాడు, కళ్యాణ్ తింటున్నాడు, వీళ్ళందరూ తిన్నప్పుడు తప్పే లేని అనిపించినప్పుడు మరి ఈమె ఫుడ్ తీసుకునేటప్పుడు మీకేంటి ప్రాబ్లం ఏమొచ్చింది? ఈ మధ్యలో ఈ దివ్య ఒకరితి అస్తమానం నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా, అందరికంటే నేనే పెద్ద తోపు, నన్ను మించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, ఆగండి నేను మాట్లాడతా అని ముక్కేసుకొని మాట్లాడేస్తే ఎలాగ ఉంటుంది? అవి ఏముంది అసలు? అంటే ఇప్పుడు ఏంటి, ఆ భరణి గారిని ఏం అన్నవదా ఆవిడ? భరణి గారికి ఏం ఆవిడ ఆవిడ ఆడినవదా? అసలు నాగార్జున సార్ ఈమెను ఎందుకు కంట్రోల్ చేయట్లేదు? నాగార్జున సారు గౌరవ విషయంలో మాట్లాడతారని ఎక్స్పెక్ట్ చేశారు, మాట్లాడడం కూడా మాట్లాడలేదు. ఏంటి బిర్యానీ టాపిక్ వచ్చేసరికి మాధురి గారికి జరిగిన అన్యాయం గురించి నాగార్జున సార్ డిస్కస్ చేయడంలో తప్పే లేదు, కరెక్టే, కాదని లేదు. కానీ ఈ విషయాన్ని తీసుకొచ్చి చుట్టూ తిప్పి అతనిదే తప్పు అని చెప్పడానికి ఎంత లాగ్ చేశాడు తెలుసా? ఆయన ఆల్రెడీ చూశారు షో, ఆయన ఆల్రెడీ ఎపిసోడ్ మొత్తం అంటే ముందు ఏం జరుగుతుంది, బిర్యానీ గురించి ఏం జరిగిందో మొత్తం ఆడియన్స్ చూశారు, ఆయనే చూశారు. మరలా హౌస్ మేట్స్ అందరిని అడగడం ఎందుకు? ఆయనే జడ్జిమెంట్ ఇచ్చితే సరిపోద్ది కదా. హౌస్ మేట్స్ అందరూ తిప్పి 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 ముక్కు ఎక్కడ ఉంది అంటే అంటే అందరూ చూపిస్తే నేను కనబడితే ఏంటే? నాకు అదే చిరాకు అనిపించింది. అంటే నాగార్జున గారు బిర్యానీ ఎపిసోడ్ అంతా చూశారు, అక్కడ డిస్కషన్ కూడా తెలిసింది, సెల్ఫ్ రెస్పెక్ట్ మేనర్స్ తోటి ఈమె అలిగి కూర్చుందని తెలుసు, అండ్ ఆ విషయంలో భరణి గారిది తప్పు ఉందని తెలుసు. ఈ భరణి గారిని ఏదన్నా సరే దివ్య మధ్యలో దూరిపోతున్న విషయం కూడా చూశారు. అయినా సరే ఫుడ్ విషయంలోనే ఆయన ఆమెకి ఎందుకు అది అతనిదే తప్పు అని చెప్పడానికి చుట్టూ తిరిగి చుట్టూ తిరిగి చుట్టూ తిరిగి ఆ లాగ్ చేసి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి ఏదో స్కూల్ పిల్లల్లో అంకీలు లెక్కల బళ్ళు అడిగినట్టు వాళ్ళందరినీ నించోబెట్టి అది కాదురా ఇదిరా అని చెప్పేసి లాస్ట్లో బ్రేక్ కొట్టిన తర్వాత ఒక నెంబర్ రాసి వెళ్ళిపోతారు చూడండి లెక్చరర్. అలా ఉంది వ్యాపారం. పీరియడ్ అంతా ఎగదెంగడానికి కొంతమంది లెక్చరర్లు ఉంటారు, ఏంటి టైం పాస్ చేయడానికి. మొత్తం ఒక ఒక ఐదుగురిని అడుగుతాడు, పీరియడ్ అయిపోద్ది, ఇంకా ఎంకరేజ్ వేసి వెళ్ళిపోతాడు. ఆ టైప్లో అడిగింది నా అనిపించింది నాకైతే మాత్రం. చుట్టూ తిరిగి వాళ్ళందరినీ ఆయన చూశారు కదా, జడ్జిమెంట్ ఇచ్చేయచ్చు కదా, కొద్దిగా ఎపిసోడ్ క్లోజ్ అవుతుంది, త్వరగా అవుతుంది, ల్యాగ్ ఉండదు. చాలా చిరాకు అనిపించింది అక్కడే. ఓకే, చెప్పాను కదా సుమనన్నకి కావాలనే బిగ్ బాస్ టీమ్ ఎలివేషన్ ఇస్తారు. సుమనన్న ఏం చేసిన, సుమనన్న పిత్తిన ఎలివేషనే, సుమనన్న దగ్గిన ఎలివేషనే, సుమనన్న కూర్చున్న ఎలివేషనే, సుమనన్న నవ్విన ఎలివేషనే. సుమనన్న కోసం ఎవ్రీ వీక్ ఆడియన్స్ వస్తూనే ఉంటారు, సుమనన్న కోసమే వస్తుంటారు. మిగతా వాళ్ళు ఎవరు గేమ్ ఆడట్లేదు, కానీ సుమనన్నకి ట్రోఫీ ఇస్తారంటే అది కూడా చేయరు మళ్ళీ బిగ్ బాస్. కేవలం Thanuja లేడీ విన్నర్ కాబట్టి అందరు నోటంట ఒకటే మాట, లేడీ విన్నర్ Thanuja, ఇదే జరుగుతుంది. కానీ సుమనన్నకు మాత్రం అన్నిటిలోని సపోర్టివ్గానే ఉంటారు నాకు సార్. ఆ సుమనన్న అసలు తప్పే చేయడు అసలు. సుమనన్న ఏంటి నిలువెత్తు నిదర్శనం నిజాయితీ అన్నట్టు. మిగతా వాళ్ళు ఎవరు లేరా? మిగతా వాళ్ళకి ఫ్యాన్స్ ఉండరా? మిగతా వాళ్ళకు బూస్ట్ సపోర్ట్ ఉంటుంది కదా, ఫ్యాన్స్ ఎవరైనా వస్తే. అట్లీస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ దొరకలేదు, యాభై రోజులు అయిపోయింది ఒక్కొక్కడు మొహాలు చూసి, ఫోన్ మొహాలు చూసి, బయట సొసైటీ మొహాలు చూసి, బయట ఏం జరుగుతుందో తెలిసి. అయినా సరే లోపల ఒక్కొక్కరికి ఒక్కొక్క వీకు వస్తున్నప్పుడు వాళ్ళ యొక్క ఫ్యాన్స్ ఎవరైనా వస్తే వెల్ విషర్గా వాళ్ళతో మాట్లాడితే సరిపోద్ది, అందరికీ బాగుంటుంది, ఒక మంచి రిలేషన్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది. That game అనేది ఫ్యాన్స్ చెప్తే అది మారే అవకాశం కూడా ఉంటుంది. డిమాండ్కి ఒక్క ఇద్దరిని ఫ్యాన్స్ని సపోర్ట్ చేస్తుంటే బాగుండేది కదా, ఎందుకు చేయట్లేదు? డిమాండ్ ఫ్యాన్స్ ఇప్పటి వరకు ఎందుకు షోలో కనిపించలేదు? ప్యాడింగ్ ఆర్టిస్ట్ పిఠాపురం మాయ మాత్రం కనిపించాడు, ఇతనికి మాత్రం ఫ్యాన్స్ లేరా? అంటే నా ఉద్దేశం డిమాండ్ ఒక్కరే కాదు, రిమైనింగ్ హౌస్ మేట్స్ కూడా ఉన్నారు, వాళ్ళని కూడా చూపించాలి. ఓకే,
మనం విన్నావు కదా.
అసమర్థ కొత్తగా సార్, ఇప్పుడిప్పుడే నేర్చు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను.
I hope you get it అమ్మా. Sanjana, you accused him, you told him అసమర్థత.
అసమర్థత క్యాప్టెన్లో సుమనన్నకి అది నామినేషన్స్ అయిన తర్వాత సంజన గారిని మామూలుగా రోస్ట్ చేయలేదు నాకు సారు. ఈ విషయంలో నాకైతే బాగా అనిపించింది. ఆమెని తిట్టినా తప్పులేదు అనిపించింది. అంటే అస్తమానం వెళ్ళి మనుషుల మీద పడిపోయి ఆమె ఒప్పుకుంది లాస్ట్లో, ఆఖరికి ఆమె ఒప్పుకుంది. మాధురి గారిది వాయిస్ కూడా చాలా ఇరిటేటింగ్ అనిపించింది. గులివెంద గింజలాగా నువ్వు బిహేవ్ చేయకునంటే ఏంటి, కిందన మచ్చ ఉన్న విషయం గులివెంద గింజ కూడా తెలియదంట, చుట్టూ రెడ్డే కనబడుతుంది, నేనైతే మంచిదాన్ని అని అనుకుంటుంది, కానీ కిందన ముడ్డు కిందన బ్లాక్ మచ్చ ఉంటుంది కదా, ఆ మచ్చను మాత్రం అది గుర్తించదంట ఎవరో చెప్తే కానీ. సో అలా నువ్వు బిహేవ్ చేయకు, నువ్వు కూడా సంజనా గారిలాగే ఉన్నావు, సో నువ్వు కూడా అలాగే బిహేవ్ చేస్తున్నావు, సో నీ విషయంలోనైతే మాత్రం నీది కూడా మిస్టేక్ ఉంది, నోరు జాగ్రత్త అనే టైప్లో మాట్లాడారు అనమాట. లాస్ట్ టైం కూడా అదే చెప్పారు. అండ్ ఈ సంజనా గారు కూడా ఈ ఒక్క తప్పు ఈ ఒక్క తప్పు ఈ ఒక్క తప్పు అని అంటే ఆమె క్యారెక్టర్ ఎలా అయిపోయింది అంటే తిట్టేయడం తెలుగు రాదని చెప్పేయడం, లేదు అనుకుంటే ఎమానియల్ ఉన్నాడు కదా చూసుకుంటాడు అనే టైప్లో బిహేవ్ చేసింది. పడాల కళ్యాణ్ని నాగార్జున సార్ తిట్టారు. ఓకే, పడాల కళ్యాణ్ని నాగార్జున సార్ తిట్టారు. ఓకే, తిడతారని నేనైతే ఎక్స్పెక్ట్ చేశా. నేను నిన్న రివ్యూలో కూడా చెప్పాను ఏంటి, శ్రీజ వెళ్తూ వెళ్తూ కళ్యాణ్ గేమ్ మార్చి వెళ్ళింది, కళ్యాణ్ ఇప్పుడు కావాలని విరుచుకు పడుతున్నాడు, లేదు అనుకుంటే తను గేమ్ మారిపోయింది, తను ఇప్పుడు Thanuja చుట్టూ తిరగడం మానేశాడు, ప్రతి ఒక్క విషయంలోని కూడా ఆర్గ్యుమెంటే కాదు తన ఫైర్ ఏదైతే ఉందో అది తీయాలని చూశాడని. నేను అదేదైతే చెప్పానో నాగార్జున సార్ కూడా ఎగ్జాక్ట్గా అవే వర్డ్స్ చెప్పారు కళ్యాణ్ విషయంలో. నేనైతే మాత్రం ఈ విషయంలో నేనే ప్రౌడ్గా ఫీల్ అవుతున్నానంటే మనోడు చేసింది కూడా అక్కడ రాంగ్ అని తెలిసింది. కాకపోతే ఇక్కడ మనోడు చేసింది అంత రాంగ్ ఉందో బంగాళదుంపలు మొలకలు వచ్చిన విషయం నాగార్జున సార్ ఎందుకు అడగలేదు అంటే, ఇప్పుడు బెండకాయ నీకు ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు అది వన్ డే అయినా సరే ఫ్రెష్గానే ఉంటుంది, బెండకాయ అయితే పోదు. కానీ బంగాళదుంపలు ఫ్రిడ్జ్లో పెట్టినా బయట ఆల్రెడీ మొలకలు వచ్చేసేటప్పుడు ఆ మొలకల్ని బయట కట్ చేసిన లోపల అయితే అది డొల్ల అయిపోతుంది. సో బంగాళదుంప పాడైపోతుంది కదా. బంగాళదుంప తినడానికి ప్రాబ్లం ఏంటి? మళ్ళీ ఫైనల్గా ఏంటి, ఎవరికైనా కావాల్సింది అడిగి చేయించుకోవచ్చు, ప్రాబ్లమే లేదు. కానీ ఫుడ్ మేనేజ్మెంట్ అనేది డెసిషన్ ప్రకారంగా చెక్ చేసుకొని అడిగే విధానం కూడా చూసుకోండి అని అన్నారు. కరెక్టే, కాదని లేదు. అదేదో ఫ్రెండ్లీ వేలో వెళ్ళాల్సింది కాస్త సీరియస్ అయ్యింది ఆ టాపిక్ అయితే మాత్రం. ఏంటి అప్పటి నుంచి అప్పటి వరకు విసిగిస్తూ వచ్చాడు, ఆ తర్వాత ఏంచోమో మరలా అదే వేలో తీసుకెళ్ళాడు. బట్ అక్కడ ఏంచో Thanuja సీరియస్ అవ్వడంలోనే మనోడు కూడా సీరియస్ అయ్యాడని నాకైతే అనిపించింది. బట్ ఆ సీరియస్ అనేది సీరియస్నెస్ అనేది కంటిన్యూగా ఉంటే బాగుంటుంది, వాళ్ళకి ఆమెకే మంచిది, ఇతనికి మంచిది, ఇద్దరు గేమ్ కూడా బాగుపడుతుంది. ఆ సీరియస్నెస్ అనేది ఉండాలి. ఈ బాండింగ్స్ బ్రేక్ చేసేయాలి. ఇంకా ఈ బాండింగ్స్ బొక్క బెండకాయ చెయ్యి అమ్మ. అండ్ నాగార్జున సార్ ఎందుకు అంటే బంగాళదుంపలు మొలకెత్తేస్తున్నాయి కదా మరి అవి కూడా పాడైపోతాయి కదా, ఆ విషయం గురించి నువ్వు ఎందుకు ఆలోచించలేదు అని అంటే, సార్ నేను చూసుకోలేదు సార్, అది చూసుకుంటే నేను ఈ మాట అనేదాన్ని కాదేమో అని చెప్పేదేమో ఆమె. ఆ విషయంలో Thanuja గారిని క్వశ్చన్ కూడా చేయలేదు, కనీసం అడగను కూడా అడగలేదు. మళ్ళీ రేషన్ మేనేజర్ ఆవిడ, ఫుడ్ కుకింగ్ మానిటర్, మళ్ళీ ఈ కుకింగ్ మానిటర్కి ఈ ఈవిడేంచేమో దివ్య విషయంలో నాకు నచ్చింది ఏంటంటే, నేను గౌరవ్ని తిట్టిన విషయంలో నాగార్జున సార్ తిడతారేమో అనుకున్నాను నేను. ఎన్ని మాట్లాడింది తెలుసా, షటప్ your mouth అన్నది, చాలా పదాలు దొర్లింది, ఎక్స్ట్రా వాక్ అని అన్నది, ఒక మనిషిని మనిషిలా ట్రీట్ చేయకుండా, ఒక అంటే అతనికి తెలుగు రాదనో లేదు అంటే గ్రజ్జుతో తిట్టిందో, లేదు అంటే భరణి గారిని మనోడు టార్గెట్ చేశాడు అంటే భరణి గారిని ఏంటి ఏదో అంటే గేమ్ పరంగా ఏదో మనోడు ఏదో చెప్పేటప్పుడు ఆ విషయంలో కూడా ఈమె వెళ్ళి ఇన్వాల్వ్మెంట్ అవ్వడం, లాస్ట్ టైం భరణి గారు లోపలికి ఎంట్రీ ఇచ్చేటప్పుడు భరణి గారికి ఒక బోర్డు మీద సజెషన్స్ ఇచ్చేటప్పుడు ఆ విషయంలో కూడా ఏదో తిని మధ్యలో దూరిపోవడం, అది పెట్టుకొని ఇక్కడ టీ కప్పుల దగ్గర కూడా ఈమె గ్రడ్జ్ ఫీలింగ్ తీసుకోవడానికి అతన్ని తిట్టింది, టీ అడిగిన దానికి తిట్టింది అని నాకైతే అనిపించింది. మరి అలాంటప్పుడు దివ్య విషయంలో నాగార్జున సార్ ఈ క్వశ్చన్ కూడా అడగలేదబ్బా, ఎందుకు అడగలేదు అంటే దివ్య తప్పే చేయలేదా అసలు? దివ్య తప్పు చేయలేదు, Thanuja కూడా తప్పు చేయలేదు అస్సలు. వాళ్ళు వాళ్ళు నిక్కచ్చి నిజాయితీ చిక్కదనానికి సంకేతం ఎవరు అంటే వాళ్ళిద్దరి పేర్లు వస్తాయి బిగ్ బాస్ హౌస్లో నాగార్జున సార్ దృష్టిలో. ఇది మాత్రం నిజం. ఇంక ఇవన్నీ వద్దు కానీ ఇంకా అవన్నీ చూసి వేస్ట్. ఇంకా భరణి గారి కెప్టెన్సీ గురించి, అతను ఎలా సేఫ్ ఆడాడు, ఆడియన్స్తో అతను ఎలా సేఫ్గా ప్రోటరేట్ చేయాలని. భరణి గారు వచ్చిన తర్వాత కూడా సేఫ్గానే ఆడుతున్నాడు. అంటే తనూజాని ప్రయారిటీగానే తీసుకున్నాడు, కానీ తనూజాని తీసుకోకపోతే తను అలుగుతుందేమో అని చెప్పేసి తీసుకున్నాడు. కానీ దివ్య ప్రయారిటీకి, దివ్యకి ఇచ్చిన ప్రయారిటీ భరణి గారు Thanuja గారికి ఇవ్వట్లేదు. బాండింగ్స్ బ్రేక్ అని అంటే మొన్న కెప్టెన్సీ టాస్క్లను కూడా తెలిసిపోయింది. సో ఇవన్నీ సేఫ్ గేమ్, భరణి గారు సేఫ్ గేమ్ ఏంటంటే మరలా హౌస్లోకి వచ్చిన తర్వాత అదే సేఫ్ గేమ్ అదే ఇదిగా ఆడుతున్నారు. సో అది అందరికీ తెలిసిపోయింది, లోపల హౌస్ మేట్స్కి తెలిపింది, బయట ఆడియన్స్ కూడా తెలిసింది. ఇప్పుడు ఏంటంటే ఎమానియల్ని తిట్టడం, నేను మళ్ళీ చెప్తున్నా, ఎమానియల్ని నాగార్జున సారు ఎందుకు డౌన్ చేస్తున్నారో నేను ఒకటి చెప్పనా, టు బి హానెస్ట్గా ఒకటి చెప్పనా. ఎమానియలు తనూజతోటి స్కిట్లు వేసేటప్పుడు Thanuja తనూజాని ఆడియన్స్ చాలా చక్కగా ఆదరించేవారు. Thanuja మీద నెగిటివిటీ చాలా తక్కువ ఉండేది. అండ్ తనూజాని అందరూ సపోర్ట్ చేసేవాళ్ళు. అండ్ టీఆర్పీ ప్రకారంగా కూడా ఒక రకంగా మంచి వేలో వెళ్ళింది. ఇప్పుడు ఎమానియలు తనూజాతో స్కిట్లు వేయడం కానీ అది ఆ బాండింగ్ ఏదైతే ఉందో కొంచెం మెల్లమెల్లగా తగ్గిపోయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఎమానియల్ గేమ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. తనూజతో బాండింగ్ అనేది చాలా వరకు తగ్గించాడు. ఎప్పుడైతే ఇది జరిగిందో లాస్ట్ టూ వీక్స్ నుంచి ఎమానియల్ని నాగార్జున సారు టార్గెట్ చేయడం స్టార్ట్ చేశారు. Nagarjuna sir in the sense background B B team. Naga ఇప్పుడు కెప్టెన్గా ఎంత సతమతం అయ్యాడో అందరికీ తెలుసు. ఆ విషయాన్ని పొగిడారు, ఒప్పుకుంటా, పొగడలేదని అనలేదు. ఎంత సతమతం అయ్యాడు. ఇవన్నీ చేసినా కూడా ఏంటి, first week first week nomination time అంటే ఈ నామినేషన్ టైంలో జరిగిన టాపిక్ని తీసుకొచ్చి మిగతా రెండు పాయింట్ల గురించి కూడా మాట్లాడాలి కదా. నేను ఆల్రెడీ క్లారిటీ ఇచ్చా. విసిగిపోయాడు, ఇంకా అంతకుమించి ఆప్షన్ లేదు, వదిలే అని లెక్కలో అంటే మరలా వెళ్ళి Thanuja సపోర్టివ్గానే మాట్లాడింది. ఆ వీడియో క్లిప్ కూడా చూసాం. అందులో ఇమానియల్ని తప్పు చేయడానికి ఏముంది రా నాయన, అందులో ఇమానియల్ది తప్పు అని చెప్పడానికి నామినేషన్ పాయింట్ తీసుకొచ్చి బిగ్ బాస్ టీంలో మాట్లాడడం ఏంటి? నామినేషన్ టాపిక్ అది, నామినేషన్ టాపిక్ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా, నామినేషన్ టాపిక్ కూడా ఇక్కడ తీసుకొచ్చి క్లాస్ తీసుకోవాల్సిన అంత పెద్ద ఫైర్ అయిపోయింది ఏమైనా, అంత పెద్ద గొడవ అయిపోయింది ఏమైనా? పోనీ అంత పెద్ద గొడవ అయిపోయి ఇప్పుడు నామినేషన్ టాపిక్ తీసుకొచ్చి అన్హెల్దీ బాండ్ అని చెప్పేసి మాధురి గారిని అనేటప్పుడు మాధురి గారు అన్హెల్దీ బాండు, మాధురి గారు తిట్టిన విధానం, మాధురి గారు చేసిన విధానం ఆవిడ్ని మీరు పొగిడారు కదా, అది కదా మీరు అడగాలి. అది వదిలేసి ఇమానియల్ ఈ టాపిక్ తీసుకొచ్చి మాట్లాడడం ఏంటి? డిమాండ్ని కావాలని మీరు తగ్గించారు, అలాగే ఇక్కడ ఇమానియల్ని కూడా మీరు కావాలని టార్గెట్ చేస్తున్నారు. తను విషయంలో మీ Thanuja విషయంలో అతను మాట్లాడకూడదు అని, Thanuja విషయంలో అతను ఇంటర్ఫేర్ అవ్వకూడదని, Thanuja అయినా అసలు అతను ఏం అనకుండా చక్కగా చూసుకోవాలి, లాలించాలి, పాలించాలి, తనూజతోటే ఉండాలి, తనూజని కెప్టెన్ చేయాలి. అప్పుడే ఇమానియల్ బిగ్ బాస్ టీమ్కి గ్రేట్, కానీ ఆడియన్స్కి ఇమానియల్ గ్రేట్, ఇది మాత్రం పక్కా.
ఓకే, సో కెప్టెన్గా అంత సతమతం అయినా ఇమ్మానుయేల్ని వీళ్ళు పట్టే పట్టించుకోలేదు. సో నాగార్జున గారు ఏదో అడప తడప చెప్పేశారు. ఆ ఫస్ట్ టాపిక్ తీసుకొచ్చి అతను ఇలాగ అన్న విషయం వీడియో క్లిప్ వేసి మరీ అతనితో మాట్లాడించారు. అంటే ఇమ్మానుయేలు సేఫ్ గేమరు, ఇమ్మానుయేలు కావాలని టార్గెట్ చేస్తున్నాడు తనూజాని, ఆడియన్స్లో నెగిటివ్గా తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఏదో వీడియో క్లిప్ తీసుకొచ్చారు. తలా తోక ఉండదన్నమాట. వీడియో క్లిప్ ఏంటంటే ఫ్రంట్ టు బ్యాక్ కట్ చేస్తారు, మధ్యలో ఏదైతే వీళ్ళకి కావాల్సిన పాయింట్ ఉందో ఒక fifteen seconds to thirty seconds మధ్యలో ఉన్న క్లిప్సే వేస్తారు. దానివల్ల యూజే ఉండదు. ఆ వీడియో క్లిప్స్ ఏంటి అంటే ఎవరిని హైలైట్ చేయాలో వాళ్ళ కోసం వేస్తారు, ఎవరిని డౌన్ చేయాలో వాళ్ళ కోసం నెగిటివ్గా చూపిస్తారు. అది ప్రాబ్లం ఇక్కడ ఇది. ఓకే, రెండోది ఏంటి అంటే డిమాన్. డిమాన్ విషయంలో నాగార్జున సారు అన్న విషయం నాకైతే మాత్రం నచ్చనే నచ్చలేదు. ఓకే, మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడని మీకు అనిపించింది, ఒప్పుకుంటా. మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిన దాంట్లో ఆ అమ్మాయి ఏమైనా కంప్లైంట్ చేసిందా? ఆడియన్స్కి ఏమైనా నెగిటివ్గా అనిపించిందా? హౌస్లో ఎవరికైనా సరే అది ఎఫెక్ట్ అయ్యిందా? ఆమె ఏమైనా ఆ విషయం తీసుకొచ్చి ఎక్కడైనా గొడవ ఆడిందా? అండ్ ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఏకఏకలు పక్కపక్కలు కూర్చొని మాట్లాడాలు, భోజనం పెట్టుకోవడాలు అన్నీ అయ్యాయి. ఆ అమ్మాయి కూడా డిమాండ్కి స్టాండ్ తీసుకోకపోతే ఎవ్వరు కూడా డిమాండ్ దరిదాపుల్లో ఉండరు. నాకు తెలిసిందంతా డిమాండ్ గురించి నేను అబ్జర్వ్ చేసింది ఏంటో చెప్పనా? Zero attitude, zero ego, zero selfish. Okay, ఎవ్వరి దగ్గర కూడా సెల్ఫిష్ చూపించే అవకాశం కూడా లేదు. ఎంత తిట్టుకున్నా ఎంత కొట్టుకున్నా వాళ్ళిద్దరే ఉంటారు, వాళ్ళిద్దరే ప్రపంచం వేరు. గేమ్లోకి వచ్చేసరికి మనోడు ఎవరికైనా సపోర్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఇస్తాడు, ఎవరికైనా నిలబడితే మాత్రం అలా నిలబడిపోతాడు. దట్టు చెప్పాలనంటే హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ పర్సన్ అబ్బా. నా దృష్టిలో కామనర్గా గెలవాలి అని అంటే ఇతనైతే మాత్రం ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు. ఇతను గెలిస్తే కామనర్ గెలిచే అవకాశం వచ్చిందిరా బిగ్ బాస్, నిజమైన కామనర్ గెలిచాడు, నిజమైన ట్రూ విన్నర్ అని చాటి చెప్పుకుంటారు ఫ్యాన్స్. అందరూ అదే ఫిక్స్ ఫిక్స్ అయ్యారు. డిమాండ్కి బయట ఓటింగ్ సపోర్ట్ కూడా చాలా తక్కువ. అసలు ఎన్నిసార్లు ఎండింగ్ వరకు ఉండి ఆగి స్టార్టింగ్ వీకే ఇబ్బంది పడ్డాడు. అలా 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 ఇప్పటి వరకు వచ్చాడు, చాలా కష్టపడుతున్నాడు. అయినా సరే డిమాండ్ని ఆ ఒక విషయంలోనే కాలు మీద అతనిని మోకరిల్లి ఆ అమ్మాయికి సారీ చెప్పేంతవరకు నాగార్జున సార్ వదలలేదు. ఈ విషయంలో హౌస్ మేట్స్ అందరూ కూడా తనకు స్టాండ్ తీసుకున్నారు, అందరూ కూడా హెల్ప్ చేశారు. అండ్ ఇప్పుడు కూడా అతను సారీ చెప్పినా సరే కెప్టెన్ ఎవరైతే ఉన్నారో ఆమెకి పనిష్ అతనికి పనిష్మెంట్ ఇవ్వాలని నాగార్జున సార్ వదిలేశారు. ఇది అక్కడ ఆడియన్స్ కూడా చెప్తే బాగుండేది సార్, అది వాళ్ళిద్దరూ లవ్ బర్డ్స్ లాగా ఉన్నారు కాబట్టి సో దినంగా వెళ్ళింది కానీ అది మ్యాన్ హ్యాండ్లింగ్గా కనిపించట్లేదు అని చెప్పుంటే బాగున్ను. బట్ అది కూడా చెప్పలేదు. వాళ్ళందరూ పెయిడ్ ఆర్టిస్ట్ లాగా కనిపించారు, ఒక్కరి మొహాలు కూడా ఎవరికి తెలియదు అనే టైప్లో ఉన్నారు. కొన్ని కొన్ని అలాగే ఉంటాయి, మనం లైట్ తీసుకోవాలి. సో అందుకే షో ఫ్లాప్ అయిపోయింది నా ఉద్దేశ ప్రకారంగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కింద కామెంట్లో మీ యొక్క అభిప్రాయాన్ని, ఒపీనియన్ని షేర్ చేయండి. Thank you, thank you so much.